Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ముక్కోటి ఏకాదశి రోజు ఆలయాలకు ఎందుకు వెళ్ళాలి, మనము ఉత్తర ద్వార దర్శనము ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకున్నాం. ఈ యొక్క మార్గశిర మాసం హేమంత్ ఋతువు మొదటి నెల, దీన్నే మనము ఈ యొక్క సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసం అని అంటూ ఉంటాము. మరి అదే కాకుండా ఉత్తరాయణం పుణ్యకార్యాలకు ఉత్తమమైనదని, ఆ కాలంలో మరణించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం అన్నమాట. ముక్కోటి ఏకాదశి రోజున ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణను దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. ఆ రోజు మాత్రం ప్రతి ఒక్కళ్ళు టెంపుల్స్కి వెళ్తారు. తర్వాత క్యూ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆ ఉత్తర ద్వారం ద్వారా ఆయనను దర్శించుకోవడానికి రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ క్యూలో నిలబడి దర్శనానికి మరీ వెళ్తూ ఉంటారు. ఈ యొక్క శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాళ్ళు ఆ యొక్క వాకిళ్ళు ఆ రోజే తెరుచుకొని ఉంటాయని ఈ యొక్క మనసులో నమ్మకం అన్నమాట. వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై భక్తులకు ఆ రోజు దర్శనమిస్తాడు. తర్వాత రాక్షసులు బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణను దర్శించి తమ బాధల్ని విన్నపించుకుంటారన్నమాట. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భూమికి దిగి వచ్చిన మూడు కోట్ల దేవతలకు గరుడ వాహనుడైన మహావిష్ణువును దర్శానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదిన ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దీని హరివాసరమని, హరిదినమని, వైకుంఠ దినమని అంటారు. ఈ యొక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం అంటారండి. చాలామంది పండితులు పెద్దలు చెప్తూ ఉంటారు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశికే సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశులలో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. అంటే మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి, కానీ ఆయనకు ఈ యొక్క ఏకాదశి అంటే చాలా ఇష్టమైనదనమాట. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతము ఆచరించిన వారికి శుభ ఫలితాలు ఉంటాయి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గంలోకి ప్రవేశిస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ పర్వదినాన ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును షోడోపచార విధితో ఆరాధించాలి. నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజున మళ్ళీ భగవదారాధన ముగించుకొని పారాయణ చేసి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీకు పూర్తిగా తెలియజేస్తున్నాను. మీకు గన ఈ విషయం నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనివలన ఈ యొక్క విషయం చాలామందికి తెలుస్తుంది. ఓకేనా friends, thank you for watching this video.